పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ ఏడున విడుదలైన జానపద చిత్రం నవ్వితే నవరత్నాలు. బ్యానర్ పేరు టిఎన్టి తమిళనాడు టాకీస్. నిర్మాత దర్శకుడు ఎస్ సౌందరరాజన్. తెలుగు భాష తెలియకుండా సహాయకుల సహకారంతో తెలుగు సినిమాలు నిర్మించి అనేకమంది సాంకేతిక నిపుణుల్ని, నటీనటుల్ని వెండితెరకు పరిచయం చేసిన విలక్షణమైన వ్యక్తి ఈ ఎస్ సౌందరరాజన్. ఈయనకు ప్రధాన సహాయకుడిగా చాలా సినిమాలకు సహకారం అందించింది అడ్డాల నారాయణరావు గారు. ప్రతి సినిమాలోనూ ఈ నారాయణరావు గారు నటించారు కూడా. నవ్వితే నవరత్నాలు చిత్రానికి మాటలు పాటలు రాసింది తోలేటి, సంగీతం సమకూర్చింది అశ్వత్థామ. స్వతంత్ర సంగీత దర్శకుడిగా అశ్వత్థామగారికి ఇది మొదటి చిత్రం. ఈ చిత్రంలో పాటలతో పాటు పద్యాలు, శ్లోకాలు, వీధి నాటకం కూడా ఉన్నాయి. అన్నీ కలిపి మొత్తం ఇరవై ఐదు సంగీత ఖండికలున్నాయి. ఈ పాటలు పాడింది ఎంఎల్ వసంతకుమారి, పి లీల, మాధవపెద్ది సత్యంగారులు. ఇదే నిర్మాణ సంస్థ రూపొందించిన అదృష్టదీపుడు చిత్రం ద్వారా హీరోగా వెండితెరకు పరిచయమైన రామశర్మగారు కథానాయకుడిగా నటించిన రెండవ చిత్రం ఈ నవ్వితే నవరత్నాలు. కథానాయిక కృష్ణకుమారి. ఆమెకు ఇదే మొదటి తెలుగు చిత్రం. తిరువాన్కూరు సోదరీమణులు లలితా పద్మినీలు రాధాకృష్ణులుగా ఒక నృత్యం చేశారు ఈ సినిమాలో. ఇంకా ఈ చిత్రంలో అడ్డాల, గుమ్మడి, వంగర, సీత, వసుంధర మొదలైన వారు నటించారు. నలభై రోజులు పైగా ప్రదర్శించబడిన నవ్వితే నవరత్నాలు నిర్మాత పెట్టుబడికి నష్టం తీసుకురాలేదు.